Welcome to Vision5TV. Junior NTR ప్రస్తుతం దేవర పార్ట్ 1 షూటింగ్ను పూర్తి చేయాల్సి ఉంది. అయితే ఇటీవల తొలి బాలీవుడ్ ప్రాజెక్ట్ వార్ 2 షూటింగ్ కోసం ఎన్టీఆర్ ముంబై వెళ్ళిన సంగతి తెలిసిందే. ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్ కలిసి ఎన్టీఆర్ నటిస్తున్నారు. తాజాగా ఎన్టీఆర్ బాంద్రాలోని ఓ రెస్టారెంట్కి డిన్నర్కి వెళ్ళారు. ఈ డిన్నర్ డేట్ను రణబీర్, ఆలియా భట్, హృతిక్ రోషన్, కరణ్ జోహర్లతో కలిసి ఎన్టీఆర్ సతీ సమేతంగా సందడి చేశారు. ఇక డిన్నర్ ముగిసి ఎన్టీఆర్ బయటకు వచ్చేలోపు ఫోటోగ్రాఫర్లు ఫ్యాన్స్ తెగ గోల చేశారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ను ఓ లేడీ ఫ్యాన్స్ సెల్ఫీ ఇవ్వాలంటూ రిక్వెస్ట్ చేసింది. ఈరోజు తన బర్త్డే అని చెప్పడంతో ఎన్టీఆర్ పిలిచి మరీ సెల్ఫీ ఇచ్చారు. ఇక పార్టీ తర్వాత వీరంతా బయటకు వస్తున్న ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరోవైపు వార్ 2 సినిమా కోసం ఎన్టీఆర్ మొత్తం 60 రోజులు కాల్ షీట్స్ కేటాయించినట్లు సమాచారం. వార్ 1 మించిపోయేలా వార్ 2 సినిమా యాక్షన్ సీక్వెల్స్ ఉంటాయని 2025 ఆగస్ట్ 14న ఈ సినిమా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఎన్టీఆర్కి ఇది తొలి బాలీవుడ్ ప్రాజెక్ట్. ఈ చిత్రంలో సీక్రెట్ ఏజెంట్గా ఎన్టీఆర్ యాక్ట్ చేస్తున్నారు. అయితే తన లుక్ సీక్రెట్గా ఉండేందుకు ఎన్టీఆర్ తెగ కష్టపడుతున్నారంటూ, అందుకే ఇటీవల మీడియాలో ఫోటోలు తీస్తుంటే ఎన్టీఆర్ సీరియస్ అయిన కూడా సంగతి తెలిసిందే. దేవర మరోవైపు కొరటాల శివ డైరెక్షన్ చేస్తున్నట్టు దేవర సినిమా ఈ ఏడాది అక్టోబర్ 10న రిలీజ్ కాబోతుంది. ప్రస్తుతం షూటింగ్ చివరి దశలో ఉంది. ఇది పూర్తి చేసి పోస్ట్ ప్రొడక్షన్ పనులు మొదలు పెట్టబోతున్నారంటూ కొరటాల తెలిపారు. ఇప్పటికీ ఈ సినిమా మ్యూజిక్ అదిరిపోయిందంటూ హీరో సిద్ధు జొన్నలగడ్డ, విశ్వక్సేన్ చెప్పిన సంగతి తెలిసిందే. అనిరుద్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్గా యాక్ట్ చేస్తుంది. మొత్తం 2 భాగాలుగా దేవర సినిమా రాబోతుంది. ఇందులో ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేస్తున్నట్లుగా టాక్. ఇక ఎన్టీఆర్ చివరిగా రాజమౌళి తెరకెక్కిస్తున్న RRR సినిమాలో కనిపించారు. ఇందులో మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో కలిసి నటించారు. పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా దుమ్ము లేపేసింది. ఇక ఈ సినిమాల్లో నాటు నాటు పాటకి ఆస్కార్ రావడంతో గ్లోబల్ స్థాయిలో భారత్ నుంచి మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది RRR.